ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రోజుకి 16 రోజుల నుంచి rajahmundry పేపర్ మిల్లో మొత్తం కార్మిక వర్గం అంతా సమ్మెలో ఉన్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. 16 రోజుల నుంచి rajahmundry పేపర్ మిల్లో కార్మిక వర్గం తమ న్యాయమైనటువంటి చట్టబద్ధమైనటువంటి హక్కుల కోసం పోరాడుతూ ఉంటే యాజమాన్యం చాలా మొండిగా నిరంకుశంగా వ్యవహారం చేస్తా ఉన్నారు. 2వ తారీఖు నాడు మధ్యాహ్నం బి షిఫ్ట్ టైంలో సమ్మె ప్రారంభమైంది. సమ్మె అర్ధాంతరంగా ప్రారంభమైందో లేకపోతే చట్టబద్ధం కాని కోరికల మీద ప్రారంభమైందో కాదు. పేపర్ మిల్లో ప్రతి 3.5 సంవత్సరాలకి కార్మిక వర్గానికి వేతన ఒప్పందం జరుగుతూ ఉంటుంది. ఆ వేతన ఒప్పందం 2020 జూన్తో అప్పుడు పాత వేతన ఒప్పందం ముగిసిపోయింది. జూలై 1వ తారీఖు నుంచి 2020 జూలై 1 నుంచి 2023 డిసెంబరు 31, అంటే 3.5 సంవత్సరాలు 42 నెలలు. ఆ 42 నెలల కాలానికి సంబంధించి వేతన ఒప్పందం కార్మికులకు జరగాల్సి ఉంది. ఈ వేతన ఒప్పందం జరగాల్సిన కాలంలో యాజమాన్యమే వేతన ఒప్పందం జరగకుండా చాలా ఆలస్యం చేసింది. మామూలుగా 2 ఏళ్లకు ఒకసారి కార్మిక సంఘాలకి ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికల్లో గెలిచినటువంటి గుర్తింపు యూనియన్తో మేనేజ్మెంట్ వేతన ఒప్పందం చేసుకోవడం చాలా సాధారణమైన జరిగే విషయం ఇది. 2020లో ఎన్నికల కోసం అప్పుడు కార్మిక శాఖ అధికారి ఎన్నికల ప్రక్రియ ప్రారంభం చేస్తే అప్పటికి గుర్తింపు కొన్నటువంటి paper mill కార్మిక సంఘం కోర్టులో కేసు వేసింది. ఆ కోర్టు కేసులో కార్మిక శాఖ యాజమాన్యం ఇద్దరు ప్రతివాదులుగా ఉన్నారు. కార్మిక శాఖ ఆ కోర్టు కేసులో హైకోర్టులో తమ కౌంటర్ అఫిడవిట్ వేసింది. కానీ యాజమాన్యం 3 ఏళ్లు కౌంటర్ అఫిడవిట్ వేయకుండా తాత్సారం చేసి కావాలని ఎన్నికలు జరగడం లేదు, గుర్తింపు వేతన ఒప్పందం జరగకుండా అడ్డం పడింది. 2023 మార్చిలో కేసు వేసిన సంఘం కోర్టులో కేసు విత్డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైతే 2023 మేలో యాజమాన్యం మళ్ళీ కోర్టుకు వెళ్ళింది. ఆ కోర్టు కేసు డిస్పోజ్ అయిపోయి 2023 సెప్టెంబర్లో ఎన్నికల ప్రక్రియ మళ్ళీ ప్రారంభమైతే యాజమాన్యం మళ్ళీ హైకోర్టుకు వెళ్ళి ఎన్నికల ప్రక్రియని ఆపేసింది. పదే పదే హైకోర్టులకి యాజమాన్యం వెళ్ళి ఎన్నికలు జరగకుండా వేతన ఒప్పందం జరగకుండా ఆపేసి, పైగా యాజమాన్యం ఏం చెప్పిందంటే మిల్లులో ఉన్న 11 కార్మిక సంఘాలు కలిసి రండి, నేను వేతన ఒప్పందం చేస్తానని చెప్పింది.
ఆ చెప్పిన మీదట 11 కార్మిక సంఘాలు ఐక్యమయ్యి యాజమాన్యం ఎంతకీ దిగి రాకపోతే ఫిబ్రవరి 26వ తారీఖు నాడు సమ్మె నోటీస్ ఇచ్చాం. సమ్మె నోటీస్ ఇస్తే మార్చిలో 2వ తారీఖు నాడు జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్ ఏలూరులో జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. కార్మిక సంఘాలకి యాజమాన్యానికి జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. జాయింట్ మీటింగ్ లో యాజమాన్యం కూడా డిమాండ్లు ఇమ్మనండి కార్మిక సంఘాలని, మేము చర్చలకి వారం రోజుల్లో పిలుస్తామని చెప్పారు. కార్మిక శాఖ అధికారి కూడా వాళ్ళకి మాకు ఇద్దరికి డిమాండ్లు ఇచ్చి చర్చల ద్వారా వేతన ఒప్పందం చేసుకోండి అని చెప్పి సూచన చేశారు. ఆ సూచనకు అనుగుణంగా మేము మార్చి 6వ తారీఖు నాడు యాజమాన్యానికి 11 కార్మిక సంఘాలు కలిపి డిమాండ్లు ఇచ్చాం. డిమాండ్లు ఇచ్చిన 10 రోజుల తర్వాత యాజమాన్యం 2 సార్లు చర్చకు పిలిచింది. చర్చలకు పిలిచి మేము ఇచ్చిన డిమాండ్ల మీద మాట్లాడకుండా అసలు మీకు అగ్రిమెంట్ చేయాలని చట్టం లేదు, రూల్ లేదు, మీకు జీతం పెంచాలని హక్కు చట్టం లేదు, ఇట్లాంటి అనవసరమైన మాటలు మాట్లాడి ఆ 2 మీటింగ్లు కాలయాపన చేసింది. మేము మళ్ళీ జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్ దగ్గరికి వెళ్ళి ఇట్లా మమ్మల్ని చర్చలకు పిలిచి యాజమాన్యం పరిష్కారం చేయట్లేదని చెప్తే మళ్ళీ ఆవిడ మీటింగ్ వేశారు. ఆ మీటింగ్ వేస్తే ఆ మీటింగ్ లో యాజమాన్యం సరైన సమాధానం చెప్పకుండా జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్ చేసిన సూచనలు పట్టించుకోకుండా వాకౌట్ చేసి వెళ్ళిపోయింది. అయినా కార్మికులు మళ్ళీ యాజమాన్యం దగ్గరికి వెళ్ళి ఇగో మేము సిద్ధంగా ఉన్న చర్చలకి రండి అంటే యాజమాన్యం చర్చలు చేయకుండా ఏప్రిల్ 2వ తారీఖు నాడు కార్మికుల్ని చాలా రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడింది. మధ్యాహ్నం జనరల్ షిఫ్ట్ అయిపోయి కార్మికులు డ్యూటీ దిగి ఇంటికి వెళ్తున్న టైంలో అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ గా అక్కినేని జయకృష్ణ గారు కార్మికులందరి సమక్షంలో చాలా రెచ్చగొట్టినట్టుగా మాట్లాడారు. ఆ రెచ్చగొట్టడమే ఇవాళ కార్మికులు అనివార్యంగా గత్యంతరం లేక సమ్మెకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. మా సమ్మె చట్టబద్ధమైన సమ్మె. మేము నోటీస్ ఇచ్చాం, జాయింట్ మీటింగ్లు కార్మిక శాఖ వేసింది, మేము హాజరయ్యాము. కార్మిక శాఖ చేసిన సూచనలు మేము అమలు చేయడానికి సిద్ధపడ్డాము, మేము చర్చలకు వెళ్ళాము. కానీ యాజమాన్యం ఎక్కడ పరిష్కారం ముందుకి రాలేదు. సమ్మెలో కూర్చున్న తర్వాత జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్ గారు వచ్చారు, మాతో మాట్లాడారు, యాజమాన్యంతో మాట్లాడారు, చర్చలకి సిద్ధంగా అని చెప్పారు. కానీ వాళ్ళు రాలా. 12వ తారీఖు నాడు జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్ rajahmundry లో చర్చలకు పిలిచారు. మేము వెళ్ళాం, మా వెర్షన్ చెప్పాం. యాజమాన్యం అప్పుడు మొండిగానే ఉంది. జిల్లా కలెక్టర్ గారు మాట్లాడారు, లేబర్ డిపార్ట్మెంట్ తో మాట్లాడారు, మేనేజ్మెంట్ తో మాట్లాడారు, మాతో మాట్లాడారు. మళ్ళీ ముగ్గురికి కలిపి చర్చలు పెట్టారు. ఆ చర్చల్లో కూడా మేనేజ్మెంట్ మొండిగానే వ్యవహారం చేసింది. చివరికి 12వ తారీఖు నాడు ఆ జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్ గారి మీటింగ్ సమస్య పరిష్కారం కాకపోతే కలెక్టర్ గారు 13వ తారీఖు సాయంత్రం 4 గంటలకి ఆవిడ ఛాంబర్ లో మీటింగ్ వేశారు. ఆ మీటింగ్ యాజమాన్యం రాకుండా గైర్హాజరయ్యారు.
గైరాజరయ్యి మాకు 3 రోజులు టైం కావాలని చెప్పి ఇప్పుడు మమ్మల్ని కార్మికుల్ని చేల్చడానికి, కార్మికుల్ని బెదిరించడానికి ఇప్పుడు కూడా ఇక్కడ ప్రెస్ మీట్కి వచ్చిన సందర్భంలో కార్మికుల్ని కొంతమందిని ఒత్తిడి చేసి లోపలికి వెళ్ళి మీరు ఫ్యాక్టరీ రన్ చేయండి అని చెప్పి చెప్పడం, బెదిరించడం, ఇలాంటి పని చేస్తా ఉన్నారు. అంటే యాజమాన్యమే చెప్తుంది, ఏం చెప్తుందంటే మాకు రోజుకి 1,60,00,000 అంటే దాదాపు 2 కోట్ల నష్టం వస్తుందని చెప్తుంది. 15 రోజులు లెక్కేసుకుంటే 30 కోట్ల నష్టం అని చెప్తున్నారు. మీరు మా వేతన ఒప్పందం సెటిల్ చేస్తే మీకు ఆ 30 కోట్ల కంటే ఎక్కువ ఖర్చు కాదు. మా వేతన ఒప్పందం సెటిల్ చేస్తే 30 కోట్ల కంటే ఎక్కువ ఖర్చు కాదు. మరి 30 కోట్లు నష్టపెట్టుకుని మీరు మమ్మల్ని ఒత్తిడి చేసి బెదిరించి ఏం సాధించాలనుకుంటున్నారు యాజమాన్యం, మాకు అర్థం కావట్లేదు.